తెలుగుదేశం పార్టీ పిలుపు మేరకు మరియు రాజన్న సిరిసిల్ల జిల్లా పట్టణ ప్రజలకు మరియు మీడియా మిత్రులకు మా నియోజకవర్గం ఇన్ఛార్జి అయినటువంటి దయాకర్ రావు ఆధ్వర్యంలో ఈరోజు సిరిసిల్ల పట్టణంలో సభ్యత్వ నమోదు కార్యక్రమము 24-26 సంవత్సరం గాను ఈరోజు సిరిసిల్ల పట్టణములో ఒక 27వ వార్డు, 28వ వార్డు మరియు 25వ వార్డు, ఒక నాలుగు ఐదు వార్డులు సభ్యత్వ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. మరి పార్టీ పటిష్టత కొరకు ఈనాడు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు చెప్పినట్టు అక్కడ సభ్యత్వ కార్యక్రమం నమోదు చేసుకుంటూ మన తెలంగాణ రాష్ట్రంలో కూడా సభ్యత్వ కార్యక్రమం జరుపుకోవడం జరుగుతుంది. మరి ఇది మూడోసారి. మేము ఇదివరకు ఫస్ట్ ఒక విడత చేయడం జరిగింది. మరి ఇది రెండోసారి. మొన్ననే ఎల్లారెడ్డిపేట మండలంలో కూడా చేయడం జరిగింది. మరియు ఆదివారం నాడు సిరిసిల్ల వీర్నపల్లి మండలంలో చేయడం జరిగింది. మరి ఈరోజు సిరిసిల్ల పట్టణంలో మా దయాకర్ రావు గారి ఆధ్వర్యంలో మేము కూడా ఒక 10 మందిని కలిసి వాడ వాడన ఓ నాలుగైదు వార్డులు సందర్శన చేసుకొని పార్టీ పటిష్టత కొరకు చెప్పుకుంటూ సభ్యత్వ నమోదు కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. జై తెలుగుదేశం.
జై తెలుగుదేశం.